వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. యూనియన్ లీడర్తో మాట్లాడడానికి లక్ష్మి, జయదేవ్ అలాగే మిత్ర వస్తారు. ఇక మిత్ర ఏమో ఆపండి ఆపండి అని చెప్పి యూనియన్ లీడర్తో అంటూ ఉంటే అప్పుడు యూనియన్ లీడర్ ఆపేదే లేదు, ఈ సమ్మె మా డిమాండ్లు పూర్తి అయ్యేదాకా మేము ఆపం అని చెప్పి అనగానే అవి దాని గురించి మాట్లాడడానికి ఆపమంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. ఏంటి ఏం మాట్లాడతారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు యూనియన్ లీడర్. లో వాళ్ళతో మాట్లాడారు. అక్కడ ఆ ఎంప్లాయ్కి ఏమంత వర్కర్కి అంతగా ఇంజూరీ ఏం జరగలేదు, ఆయన పర్వాలేదంట, మేము ధైర్యం కూడా ఇచ్చాము, అలాగే డబ్బు సాయం కూడా చేస్తామని చెప్పి అన్నాము అని చెప్పి అనగానే అప్పుడు యూనియన్ లీడర్ అంటారు, అంటే ఆయన ఏదో అదృష్టం బాగుండి ఇవాళైతే బయటపడ్డాడు, ప్రతిరోజు అదృష్టం ఉండదు కదా, మాలో ఎవరికైనా ఏదైనా జరగచ్చు కదా, అందుకే మా డిమాండ్లు పూర్తయ్యేదాకా మేము ఇలాగా సమ్మె చేస్తూనే ఉంటాము, పాత ఓల్డ్ మిషనరీ తీసుకొచ్చి వాటితోనే రన్ చేపిస్తున్నారు, మాకు ఎప్పుడు ఎట్నుంచి ఏ డేంజర్ అయినా రావచ్చు అని చెప్పి యూనియన్ లీడర్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, ఎవ్రీ మంత్ మేము దానికి సర్వీసింగ్ చేయిస్తున్నాం కదా ఇంకేంటి అని చెప్పి అంటూ ఉంటే, సర్వీసింగ్ చేయిస్తుంటే మరి ఈరోజు ఒక వర్కర్కి ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది, మా డిమాండ్లు మీరు పూర్తి చేయాల్సిందే అని చెప్పి అరుస్తూ ఉంటాడు యూనియన్ లీడర్. ఇక మిత్రకి కోపం చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అక్కడే యూనియన్ లీడర్ పక్కనే ఒక అతను ఉంటాడనమాట, అతను కూడా వర్కరే. ఇక అతనితోని బాబాయ్ గారు ప్లీజ్ దయచేసి ఒక్క 2 నిమిషాలు మాట్లాడే ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి లక్ష్మి చేతులెత్తి మరి అడుగుతూ ఉంటే ఇక ఆయన సరే ఏంటో చెప్పండి అని చెప్పి ఆ పెద్ద ఆయన అంటూ ఉంటాడు లక్ష్మితోని. ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, బాబాయ్ గారు మీరు మా మామయ్య గారు కంపెనీ పెట్టిన దగ్గర నుంచి మీరు వర్క్ చేస్తున్నారు, అప్పటి నుంచి మీరు ఉన్నారు కదా, అసలు ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా సమస్య వస్తే వీధికి ఎక్కి మాట్లాడుకుంటామా, లేదంటే ఇంట్లో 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 ఇంట్లోనే సాల్వ్ చేస్తామా, బయటికి ఎక్కి అంత మన పరువు పోగొట్టుకునేలా చేస్తామా, మీరే చెప్పండి బాబాయ్ గారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే అప్పుడు అతను పెద్ద ఆయన అంటాడు, ఇంట్లోనే మాట్లాడుకుంటామమ్మా, బయటకు వచ్చి పరువు ఎందుకు పోగొట్టుకుంటాము అని చెప్పి అతను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, మరి ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి బాబాయ్ గారు, మనకి ఇప్పుడు కంపెనీలో సమస్య వచ్చింది, ఇప్పుడు మనం అంతా ఒక కుటుంబంలా అనుకున్నాము, ఈ ఫ్యాక్టరీ మనది, మన కంపెనీలో ఏదో ప్రాబ్లం వస్తే మనం కూర్చొని సపరేట్గా మాట్లాడుకోవాలి, కానీ ఇలా మీడియా వాళ్ళ ముందు ఇంత అలర్ట్ చేస్తే పోయే పరువు మనమే కదా, ఇప్పుడు మన కుటుంబం పరువు మనమే తీసుకోమని మీరే అంటున్నారు కదా, మరి ఇప్పుడు ఈ మీడియాకి ఎక్కడం వల్ల మన యొక్క పరువే కదా పోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. పక్కనే ఉన్న యూనియన్ లీడర్ రవితోని అంటాడు, రవి మేడం చెప్పింది కూడా నిజమే కదా, వెళ్ళి మాట్లాడు అనగానే అది కాదు అనగానే లేదు వెళ్ళి మాట్లాడాల్సిందే అని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పడంతో సరే అని చెప్పి ఇక యూనియన్ లీడర్ లక్ష్మితో మాట్లాడడానికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి అక్కడున్న జయదేవ్ మిత్రతో అంటాడనమాట, మామయ్య గారు మిత్ర గారు మీరు ఇక్కడే ఉండండి, నేను కొంచెం పర్సనల్గా మాట్లాడతాను యూనియన్ లీడర్తోనే అని చెప్పి పక్కకు తీసుకెళ్తుంది లక్ష్మి. మరోపక్క ఇదంతా లైవ్లో చూస్తూ ఉంటారు కదా ఎవరైతే మనీషా, సరియు పక్కన పిఏకి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రింగ్ అవుతూ ఉంటే లిఫ్ట్ చేయకుండా అలా చూస్తూ ఉంటే ఇక మనీషా కోపంతోని చిరాకుతోని ఏంటి రాజుగారు ఫోన్ చూడడమేనా, తీసే పని లేదా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడు సరియు అంటుంది, మెల్లగా మనీషా, అసలే ఆయన హార్ట్ అటాక్ పేషెంట్, నువ్వేంటి అలా గట్టిగా అరుస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల ఆ పిఏ అదే ఆ రాజుగారు ఫోన్ లిఫ్ట్ చేస్తారనమాట. ఏంటి అవునా అని చెప్పి ఆయన షాకింగ్గా మాట్లాడుతూ ఉంటే ఇటు పక్క సరియు మనీషా లేచి ఏమైంది రాజుగారు, ఏంటా ఎక్స్ప్రెషన్కి మీనింగ్ ఏంటి అని చెప్పి అనగానే ఇక అప్పుడు ఆ పిఏ రాజుగారు ఇలా చెప్తారు, అది యూనియన్ లీడర్ లక్ష్మి గారితో పర్సనల్గా మాట్లాడడానికి వెళ్ళాడంట మేడం అని చెప్పి అనగానే ఇక మనీషా షాక్లో అవునా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సరియు కూడా అంటుంది, లాస్ట్ మినిట్లో ఈ లక్ష్మికి ఏదో ఒక ట్విస్ట్ ఇవ్వడం అలవాటు కదా, ఇప్పుడు అసలే ఆ యూనియన్ లీడర్ వీళ్ళంతా కూడా డబ్బు మనుషులు, మరి డబ్బు ఆశ చూపించి ఈ స్ట్రైక్ ఆపిస్తుందేమో ఏంటో, మరి ఏమవుతుందో ఏంటో అని చెప్పి సరియు కూడా అంటూ ఉంటే ఇక మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇదే విషయం మీడియాలో కూడా చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు స్ట్రైక్ ఆగుతుందా, మరి కంటిన్యూ అవుతుందా చూడాలి, మరి సపరేట్గా అయితే పర్సనల్ మీటింగ్ జరుగుతుంది లక్ష్మి గారికి అలాగే యూనియన్ లీడర్కి అని చెప్పి ఆ మీడియా వాళ్ళు చెప్తూ ఉంటారు టీవీలో అనమాట. ఇక రాగానే మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏమైందండి సమ్మె ఆపుతున్నారా లేదా కంటిన్యూ చేస్తున్నారా అని చెప్పి అనగానే ఇక యూనియన్ లీడర్ చంప పట్టుకుని అలా మాట్లాడుతూ ఉంటాడు. మేమైతే సమ్మె ఆపట్లేదు, స్ట్రైక్ కంటిన్యూ చేస్తాము అని చెప్పి మీడియా వాళ్ళకి చెప్తాడనమాట. ఇక అప్పుడు సరియు టీవీలో గమనించి కొంచెం ఆ యూనియన్ లీడర్ చంప గమనించు, చంప వాసినట్టు లేదు, చంప మీద ఆ లక్ష్మి కొట్టినట్టుందే అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట సరియు. ఇక మనీషా కూడా గమనిస్తుంది. ఆ తర్వాత ఇక మనీషా అంటుంది, రాజుగారు వెంటనే ఆ యూనియన్ లీడర్కి కాల్ చేయండి అని చెప్పి అనగానే ఇక రాజుగారు ఫోన్ చేస్తాడనమాట. అంటే సరియు పిఏ. ఇక ఆ యూనియన్ లీడర్ చెప్పండి సార్ అని చెప్పి అనగానే మనీషా మేడం మాట్లాడతారంట అని చెప్పి సరియు పిఏ మనీషాకి ఫోన్ ఇస్తాడు. ఏమైంది, మాట్లాడడానికి వెళ్ళావుగా లక్ష్మితోని, ఏమనింది అనగానే మేడం నేనైతే స్ట్రైక్ కంటిన్యూ చేస్తానన్నాను అనగానే ఇంతకీ లక్ష్మి ఏమైనా ఇచ్చిందా అని చెప్పి మనీషా అంటుంది. ఇచ్చింది మేడం, 3 చెంపదెబ్బలు. యాక్చువల్గా ఏమైందంటే లక్ష్మి గారితో మాట్లాడడానికి వెళ్ళాను కదా, అక్కడ నేను లక్ష్మి గారు అలాగే వాళ్ళ మేనేజర్ కూడా ఉన్నారనమాట. అయితే ఇక లక్ష్మి గారు ఇలా కొట్టారు ఫస్ట్ చెంపదెబ్బ ఎందుకంటే మా మావయ్యని ఎదిరించి ఇలా చేసినందుకు, రెండో చెంపదెబ్బ ఎక్స్ చైర్మన్ అయిన మా ఆయనకి ఎదురు చెప్పినందుకు, ఇక మూడో చెంపదెబ్బ మేనేజర్ గారికి విలువ ఇవ్వకుండా నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నందుకు అని చెప్పి 3 చెంపదెబ్బలు కొట్టింది అని చెప్పి లక్ష్మి అంటుంది. మనీషాకి ఏంటి 3 సార్లు కొట్టిందా అని చెప్పి అనగానే అవును మేడం అని చెప్పి ఆ యూనియన్ లీడర్ చెప్తారు. సరే కానీ ఆ చంప తుడుచుకో, స్ట్రైక్ మాత్రం కంటిన్యూ చెయ్యి, నేను చెప్తాను ఏం చేయాలో అనగానే అలాగే మేడం అని చెప్పి ఇక అతను ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత ఇక సరియు అంటుంది మనీషాతోని, ఖచ్చితంగా అసలు యూనియన్ లీడర్ని కొడితే ఖచ్చితంగా స్ట్రైక్ ఆపరు, ఇంకేదో జరుగుతుంది, ఇంకా పెద్దగానే జరుగుతుంది అని చెప్పి ఆ లక్ష్మికి తెలియక కాదు చంపదెబ్బ కొట్టింది, లక్ష్మి ఏదో ప్లాన్తోనే ఇది చేస్తుంది అని చెప్పి సరియు అంటుంది. అదే నాకు కూడా డౌట్గా ఉంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు సరియు అంటుంది, ఏదైనా మనీషా ఇప్పుడు ఎటైనా లక్ష్మి ఇంటికే బయలుదేరుతుంది కాబట్టి ఇంటికి వెళ్ళు, లక్ష్మి ప్లాన్ ఏంటనేది నీకు కూడా ఐడియా వస్తుంది, తన ప్లాన్ తెలుస్తుంది, ఇంటికి వెళ్ళు అనగానే అలాగే సరియు అని చెప్పి మనీషా ఇంటికి బయలుదేరుతుంది అనమాట. వీళ్ళేమో స్ట్రైక్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. మరోపక్క ఇటు రూమ్లో వివేక్ ఒకడే నించొని ఉంటే అప్పుడు జాను వస్తుంది. ఏంటండి పాపం ఊపుకుంటూ వెళ్ళిన వాళ్ళు ఊపుకుంటూ అలాగే తిరిగి వస్తున్నారంట, స్ట్రైక్ ఆపలేకపోయారు. చైర్మన్ అని చెప్పుకోవడమే తప్ప ఏమి చేసిందే లేదు మీ వదిన గారు అని చెప్పి జాను అంటూ ఉంటే, మా వదిన ఇలా ఇలా అని చెప్పి చెప్తున్నావు, మీ అక్క గురించి అసలు నీకేం తెలుసే అని చెప్పి అనగానే ఏముంది తెలియడానికి, ఆవిడ చైర్మన్ అని చెప్పి ఊరికే పదవిలో కూర్చోవడమే కాదు, అదే చైర్మన్ పోస్ట్ నాకిస్తే స్ట్రైక్ ఎలా ఆపుతానో తెలుసా అని చెప్పి జాను అంటుంటే, ఆహా నువ్వు ఏం చేయగలవు, అసలు మన కంపెనీలో ఏ ప్రోడక్ట్ రెడీ అవుతుంది, నెలకి ఎంత డెలివరీ అవుతుంది, ఎవరికి డెలివరీ చేస్తున్నావు, ఇవన్నీ నీకేమైనా డీటెయిల్స్ తెలుసా అని చెప్పి జానుని అడుగుతూ ఉంటాడు వివేక్. తెలియకపోతే తెలుసుకుంటాము, ఆవిడ గారు చైర్మన్ అవ్వగానే అన్నీ తెలుసుకుందా ఏంటి, తెలియకపోతే తెలుసుకొని చేస్తుంది కదా, అలాగే నేను కూడా చేస్తాను అని చెప్పి జాను అంటుంది.
ఆ తర్వాత జాను అంటుంది, మా అక్క కన్నా నేను ఎక్కువ చదువుకున్నాను, నేను ఇంకా బాగా హ్యాండిల్ చేయగలను చైర్మన్ పోస్ట్ని అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, ఎంత గొప్పగా ఎంత ఎక్కువ చదువుకున్నావు అనేది కాదు, అసలు మీ అక్క గురించి నీకే చెప్తున్నా చూడు, అసలు నాకు సిగ్గుగా ఉంది మీ అక్క గురించి నీకు తెలియదని. అసలు చైర్మన్ పదవి ముందు రోజు నైట్ ఏం జరిగిందో తెలుసా, నేను మీ అక్క రూమ్లోకి వెళ్తే ఇక క్యాజువల్గా కంపెనీకి డీటెయిల్స్ అన్ని చెప్దామని చెప్పి నేను వెళ్ళాను. అయితే ఇక అప్పుడు మీ వదిన అదే మీ అక్క ఏమనిందో తెలుసా అని చెప్పి కంపెనీ డీటెయిల్స్ మొత్తం చెప్పింది. ఇలా 4 ఫ్యాక్టరీలు, ఇలాగా 2 సాఫ్ట్వేర్ కంపెనీలు, 3 కన్స్ట్రక్షన్ కంపెనీలు, 2 ట్రస్ట్లు, అలాగే ఒక టెంపుల్ కూడా రన్ చేస్తున్నాము, అలాగే పిల్లలకి స్కూళ్ళు, కాలేజీలు ఇలా అన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకేమన్నా ఉంటే నాకు తెలియని ఉంటే చెప్పు వివేక్ అని చెప్పి ఆ రోజు లక్ష్మీ వదిన చెప్పింది. ఇన్ని డీటెయిల్స్ తెలుసు నీకు, ఎప్పుడు తెలుసుకున్నావు వదిన, నాకే సరిగ్గా తెలీదు, నువ్వు ఇలా ఎలా తెలుసుకున్నావు అని చెప్పి మీ అక్కని అడిగాను ఆ రోజు నైట్. ఆ రోజు మీ అక్క ఏం చెప్పిందో తెలుసా, ఈ ఇంటికి నేను కోడలుగా వచ్చిన కొత్తలోనే నేను మొత్తం అన్ని డీటెయిల్స్ కనుక్కున్నాను వివేక్. అసలు నాకు ఏదైనా కూడా నా చుట్టూ ఉన్న పరిస్థితులు మొత్తం తెలుసుకోవడం నాకు ఫస్ట్ నుంచి అలవాటు. ఈ ఇంటి గురించి అలాగే కంపెనీ ఫ్యాక్టరీ డీటెయిల్స్ మొత్తం అన్ని నేను కనుక్కున్నాను వివేక్ అని చెప్పి ఆ రోజే లక్ష్మీ వదిన చెప్పింది. అది మీ అక్క అంటే అని చెప్పి వివేక్ చెప్తాడు. మీ అక్క గురించి నీకు ఏమీ తెలీదు అని చెప్పి వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క స్కూల్ నుంచి లక్కీ జున్ను ఇంటికి వస్తారు. ఇక అప్పుడు లక్కీ అంటుంది జున్నుతోని, జున్ను స్కూల్లో బాగా ఆడుకున్నాం కదా, ఇక గేమ్స్ ఆడేసరికి మధ్యాహ్నం తినే లంచ్ అంతా అరిగిపోయింది, బాగా ఆకలేస్తుంది జున్ను అనగానే, అవునా రూమ్లో బిస్కెట్స్ ఉన్నట్టున్నాయి చూస్తాను అని చెప్పి జున్ను బిస్కెట్స్ ఉన్నాయేమో అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే అటువైపుగా దేవయాని వెళ్తూ వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటుంది. ఇక జున్ను, అయ్యో ఇంట్లో ఇక్కడ స్నాక్స్ ఏం లేనట్టున్నాయి, నాన్న రూమ్లో ఉన్నాయా అనగానే ఏమీ లేవు అని చెప్పి లక్కీ అంటుంది. ఆ తర్వాత లక్కీ అంటుంది, నాకేమో బాగా ఆకలేస్తుంది జున్ను, ఇంట్లో చూస్తే అటు తాతయ్య కూడా ఇంట్లో లేనట్టున్నారు, అమ్మా నాన్న ఇంకా వచ్చినట్టు లేరు, ఇప్పుడు ఎలా అని చెప్పి పోనీ పిన్నిని అడుగుదామా అని చెప్పి అంటుంది లక్కీ. వదిలే ఆ పిన్నిని అడిగితే తిడుతుంది, పోనీ చిన్న నాన్నమ్మని అడుగుదామా అని చెప్పి లక్కీ అంటుంది. ఆవిడని అడగడం కన్నా మనం చేసుకోవడం బెటర్, అయినా అమ్మ చేస్తున్నప్పుడు నాకు తెలుసులే కొన్ని స్నాక్స్ నేను చేసి పెడతారా అని చెప్పి జున్ను లక్కీ ఇద్దరు కిచెన్లోకి వెళ్తారు. ఇక జున్ను ఏమో ఇక ఆనియన్స్, మిర్చి, క్యారెట్ అవి కట్ చేసి ఇక నూడిల్స్ ప్రిపేర్ చేస్తాడనమాట. ఇక ప్లేట్లో సర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా దేవ్యాని గమనిస్తూనే ఉంటుంది. ఇక సర్వ్ చేస్తున్నప్పుడు కొంచెం ఆ బాండి కాలుతుందనమాట. జున్నుకి అయ్యో అయ్యో అని చెప్పి అరుస్తూ ఉంటాడు గట్టిగా కేక పెట్టగానే. ఇక అప్పుడే జాను ఏమైందా అని చెప్పి బయటకు వస్తుంది. ఇక అప్పుడే ఈ కేక వినిపించకూడదని చెప్పి అప్పుడే మనీషా వస్తుందనమాట. ఇక దేవ్యాని కాలు తొక్కుతుంది. ఏమైంది అని చెప్పి పైనుంచి జాను అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, ఏం లేదు నేను చూసుకోకుండా పొరపాటున మీ అత్తయ్య గారు కాలు తొక్కాను, అందుకే అత్తయ్య గారు అరిచారు అని చెప్పి అనగానే ఏం కాలేదుగా అత్తయ్య గారు అని చెప్పి జాను అంటుంది. ఏం కాలేదు అనగానే ఇంకా జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇటుపక్క జున్ను లక్కీ ప్లేట్లో అంతా సర్వ్ చేసుకొని కూర్చొని రూమ్లో తిందామని వెళ్ళిపోతారు. ఆ తర్వాత దేవయాని అంటుంది, ఏంటి జాను రాగానే నా కాలు ఎందుకు తొక్కావు అని చెప్పి మనీషా అని అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటుంది, ఆ జున్నుగాడి అరుపు ఈ జాను వినకూడదని, ఎందుకంటే ఆ లక్ష్మి వచ్చాక గొడవ అవ్వాలి కదా, తన ఇంట్లో ఉన్నా కూడా పిల్లలు స్నాక్ చేసుకొని మరి చేయి కాల్చుకున్నారని అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా.
అప్పుడు దేవయాని నువ్వు మామూలు దానివి మనీష్ కాదు మనీషా, పాచికల మీద పాచికలు వేస్తూనే ఉన్నావు అని చెప్పి దేవయాని అంటుంది. ఆ తర్వాత ఇక మనీషా అంటుంది, ఆంటీ ఆ స్ట్రైక్ ప్లాన్ ఫెయిల్ అయినట్టుంది ఆంటీ అనగానే ఎలా ఫెయిల్ అవుతుంది అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, ఆ లక్ష్మి మామూలుది కాదంటీ, ఆ యూనియన్ లీడర్ని చంపదెబ్బ కొట్టిందంట అనగానే అదేంటి ఎవరైనా యూనియన్ లీడర్ని కొట్టారంటే ఇంకా స్ట్రైక్ ఆగుతుందా, చెప్పాలంటే ఫ్యాక్టరీ కూడా మూసే పరిస్థితి వస్తుందిగా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే మనీషా అంటుందన్నమాట, ఈ లక్ష్మి ఏదో ప్లాన్తోనే వచ్చింది ఆంటీ, అందుకే చాలా డేర్గా కొట్టింది, చూడాలి మరి ఏం చేస్తుందో అని చెప్పి మనీషా అంటుంది. మరోపక్క రూమ్లో లక్కీ జున్ను కూర్చొని తింటూ ఉంటారనమాట. ఇక జున్ను తినలేక పాపం చేయి కాలుతుంది కదా. ఇక అప్పుడు లక్కీ అంటుంది, నా వల్లే కదా జున్ను అని చెప్పి అనగానే ఏం కాదులే నువ్వు తిను, ఎలా ఉందో చెప్పు అనగానే సూపర్గా ఉంది అని చెప్పి లక్కీ జున్ను అలా మెల్లగా తింటూ ఉంటారు. ఇక అప్పుడే ఆఫీస్ నుంచి వస్తారనమాట మిత్ర, లక్ష్మి అలాగే జయదేవ్. పిల్లలు ఇంకా స్కూల్ నుంచి వచ్చి ఉండాలే, ఎక్కడున్నారు అని చెప్పి రూమ్లోకి వెళ్ళి చూస్తారనమాట మిత్ర అలాగే లక్ష్మి. ఇక దూరంగా జయదేవ్ కూడా గమనిస్తూనే ఉంటారు డోర్ దగ్గర నుంచి. ఇక లక్కీకేమో అదే జున్నుకేమో అప్పుడే లక్కీ ఇక క్రీమ్ రాస్తూ ఉంటుంది చెయ్యి ఎక్కడైతే కాలిందో. ఏమైంది లక్కీ, ఈ గాయం ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఏం కాలేదమ్మా ఏం కాలేదు అని చెప్పి అనగానే ఇక లక్కీ అంటుంది, అది అమ్మా నా వల్లే జున్నుకి ఇంత గాయమైంది అనగానే ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు మిత్ర లక్ష్మి. ఇక జున్ను ఏమో చెప్పదు చెప్పదు అన్నట్టుగా సైకిల్ చేస్తూ ఉంటాడు లక్కీకి. అప్పుడు ఇక లక్కీ అయినా కూడా ఆగకుండా చెప్పేస్తూ ఉంటుంది, నాకు స్కూల్ నుంచి రాగానే బాగా ఆకలేస్తుంది అని చెప్పి ఆ జున్నుతో అన్నాను, ఇంట్లో స్నాక్స్ కూడా ఏం లేవు, అయితే జున్ను నా కోసమే స్నాక్స్ చేసి చేయి కాల్చుకున్నాడు అని చెప్పి లక్కీ బాధగా చెప్తూ ఉంటే ఇక మిత్ర అలాగే లక్ష్మి చాలా బాధగా చూస్తూ ఉంటారు. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇక జానుకి లక్ష్మికి ఇంకేమైనా గొడవ అవబోతుందా మరి ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.